హలో అండి, ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ని విజిట్ చేస్తుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. మన ఛానల్లో మంచి మంచి డెవోషనల్ స్టోరీస్ కానీ, ఫ్యామిలీ స్టోరీస్ కానీ, మేము టూర్కి వెళ్ళిన వీడియోలు కానీ అన్నీ ఉన్నాయి. మీకు కానీ ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం వీడియోలోకి వచ్చేద్దాము. మేము మొన్న టూర్కి వెళ్ళామండి, లావాస్కి వెళ్ళాము. లావాసాలో మొత్తం వీడియో మొత్తము అప్లోడ్ చేస్తున్నాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఆ వీడియోను కూడా చూసేసేయండి. ఇప్పుడు ఇది mahabaleshwar అండి. చూసారు కదా వ్యూ ఎంత బాగుందో అసలు. ఇక్కడైతే చాలా అంటే చాలా బాగుంది. చూసారు కదా కొండ మధ్యలోనే వాటర్ ఫాల్స్ ఉన్నాయండి. ఇప్పుడు చూసారు కదా ఇక్కడ మనం పొగ మంచు లాగుంది కదా, ఇది మంచు కాదు, ఇవన్నీ మేఘాలు. మేఘాలు మా కొండకి అంతా కమ్మేసున్నాయండి. వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుండదండి. చూ చూడండి ఎంత బాగుండదో. చూసారు కదా కొండ మధ్యలోనే వాటర్ ఫాల్స్ ఉన్నాయి. మేము అక్కడ అక్కడ మేము వెళ్ళేటప్పటికే వర్షం వస్తూ ఉండింది. మంచి వర్షము, చాలా బాగుండింది. వర్షంలో వర్షంలో ఆ వ్యూ ఉంటే ఆ చెట్ల ఆ చెట్ల మీద వర్షం పడుతూ మనకు మన మీద మేఘాలు పోతూ అసలు ఎంత బాగుంటుందో ఒకసారి మనం మీరు ఊహించుకోండి ఎలా ఉంటుందో. మనం మామూలుగా ఫ్లైట్ అలా వెళ్ళేటప్పుడు మనం మేఘాలని దగ్గరగా కదిలేటట్టు చూసుంటాం కదా, కానీ ఇక్కడ ఇక్కడ కూడా మనకు మేఘాలు మన పైనే పోతూ ఉంటాయి. మీ తర్వాత రాను రాను వీడియో మధ్యలో వస్తుంది, అది కూడా వస్తుంది, ఒకసారి చూస్తూ ఉండండి, అది కూడా వస్తుంది. వచ్చినప్పుడు మీకు చూపిస్తాను. చూసారు కదా వ్యూ అయితే ఎంత చక్కగా ఉండదో. ఇంకా నా దీని గురించి నేనేం చెప్పాలంటే మీరు మొత్తం వీడియో మొత్తం చూడండి, వ్యూ చూడండి ఎంత చక్కగా ఉందో చూసేయండి. ఇక్కడ ఒక్కొక్క ఒక్కొక్క ప్లేస్లో దిగి ఒక్కొక్క ప్లేస్ని వీడియో తీసుకొని తర్వాత వెళ్తూ ఉన్నాము. ఇక్కడ మొత్తము కొండలు, ఇది చూసారు కదా వన్ వే వన్ వే ఇదండి. ఇక్కడ మేము వెళ్ళేటప్పుడు ఏమైందంటే కారు ఒక కారు వెళ్తే ఇంకో కారు రాలేదు కదా, రాలేదు. మామూలుగా ఆపుకోవాలి కొంచెం కొంచెం దూరమే. అప్పుడు మేము కారు మా డ్రై డ్రైవరు ఇట్లా టర్నింగ్ తిప్పేసేపటికి వేరే వాళ్ళు తెలియక ఈ ఈ కారు వస్తుందని ఆ కారు కూడా వచ్చేసింది, మధ్యలో ఈరుకోబోయిందండి. ఏ మాత్రం ఒక్క రవ్వ కూడా కారు కానీ ఏ మాత్రం స్లిప్ అయినా కానీ కొండలో పడిపోయి మనం అసలు ఎక్కడ దొల్లుకొని వెళ్ళిపోతామో తెలీదు, అలా ఉండింది. అప్పుడు డ్రైవరు ఆ కారు వాళ్ళకి అంత తెలి తెలిసినట్లేదు బ్యాక్కి వెళ్ళాలని చెప్పని. అప్పుడు మేము మేము కార్ తీ కార్లు మాట్లాడుకున్నాం కదా, ఆ డ్రైవర్ మా ఎక్స్పీరియన్స్ డ్రైవర్ ఉన్నారు. ఆ డ్రైవర్ దిగి కారు వాళ్ళ కార్ని బ్యాక్ తీసుకొని వెళ్ళిపోయి ఆ ట్రూ టూ రోడ్స్ ఉంటాయి కదా, ఆ రోడ్ కాడ ఆ కార్ని సైడ్కి పెట్టేసి మా కార్ని తీసుకొని వచ్చేసిన తర్వాత వాళ్ళు వెళ్ళారు. లేకపోతే ఇద్దరు కానీ కొత్త వాళ్ళైతే చాలా అంటే చాలా ప్రాబ్లం ప్రాబ్లం అండి. ఒకే ఒక్క ఒకే వెహికల్ పోవాలి, సెకండ్ వెహికల్ పోకూడదు. అదే కొంచెం కొంచెం ఉంది, ఆ కొంచెంలోనే చాలా ప్రమాదాలు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. చూసారు కదా ఇక్కడ ఎంత బాగుందో చూడండి. మామూలుగా ఇక్కడ బ్రిడ్జి ఉంటుంది కదా, బ్రిడ్జి కాడ నిలబడుకొని కిందకు చూస్తే మొత్తము సెలయేర్లు అంటారు కదా, సె సెలయేర్లాగా వాటర్ పారుతూ ఉంటాయి. నాలుగు మూలల కొండలు, కొండల మధ్యలో వాటర్ వాటర్ పోతూ ఉంటాయి. చూడండి కొండ మధ్యలో అది వాటర్ అండి. చూసారు కదా మేఘాలు, అదంతా కమ్ముకో ఉండేది మేఘాలే. మేఘాలు చూసారా ఎంత బాగా కదు కదులుతూ ఉన్నాయి. ఒక వాటర్ ఫాల్స్ కూడా ఉంది చూడండి అక్కడ కొండల్లో నుంచి. చూడండి మేఘాలు, అవన్నీ మేఘాలేనండి. మేఘాలు కదులుతూ ఉంటాయి. ఇది మనము చూసే చూడడానికి ఎలా ఉంటుందంటే మనకు పొగమంచు అంటారు కదా, పొగమంచు కావాలి అనుకుంటాము, కానీ అదైతే పొగమంచు కాదు, మేఘాలు అట్లా కదులుతూ కొండలనట్టే ఆక్రమించేసేయండి. ఎలిఫెంట్ చూసారా, కొండలోనే ఎలిఫెంట్ లాగుండదు చూడండి. ఆ కొండలోనే ఎలిఫెంట్, దీన్ని ఏదో ఘాటు, ఎలిఫెంట్ ఘాటు, సింహం ఘాటు, అలాగా ఘాట్ ఘాట్ లాగా ఉంటుందంట. ఇది ఎలిఫెంట్.
మధ్యలో నుంచి వాటర్ వస్తూ ఉన్నాయి ఆ విధంగా. మరి ఎక్కడి నుంచి వస్తున్నాయో ఏమో కూడా తెలియలేదు. చూసారు కదా మేఘాలు ఎలా కదులుతూ ఉన్నాయో. ఉన్నట్టుండి ఇక్కడ వాతావరణం ఎలా అయిపోతుంది, ఉన్నట్టుండి ఆ మేఘాలు మొత్తము మబ్బు మబ్బు వచ్చేస్తున్నారు కదా, బ్లాక్గా అయిపోతుంది. అప్పుడు అప్పుడు వర్షము గబగబా వర్షం వచ్చేస్తూ ఉంది. మళ్ళీ వర్షము మేఘాలు మళ్ళీ వైట్ అయిపోయినప్పుడు మళ్ళీ ఆగిపోతూ ఉంది. చూడండి వాటర్ మధ్యలో వాటర్, చుట్టూరు కొండలు, మేఘాలు కదులుతూ ఎలా ఉందో చూడండి వ్యూ. లావాసలో ఏం పెద్ద లే పెద్ద లేదండి. లావాసకైతే అసలు వేస్టే పోవటం నాకైతే అనిపిస్తుంది ఒక్కరవే. ఈ మహాబలేశ్వర్లో అయితే చాలా ఉన్నాయి చూడవలసిన ప్లేసులు. మేము ఇంకా చాలా తక్కువే వెళ్ళాము. ఇక్కడ ప్లేసులు తెలి బాగా తెలిసిన వాళ్ళు అట్లా తీసుకొని పోతే డ్రైవర్లని వాళ్ళే తీసుకొని వెళ్తారు ప్లేసెస్కి. చాలా చాలా ప్లేసెస్ ఉన్నాయండి ఇక్కడ చూడదగిన ప్లేసెస్. ఇక్కడ పక్షులు అవన్నీ ఉంటాయంట. ఇక్కడ ఏంది ఏం సూసైడ్ స్పాట్ కూడా ఉందంటండి ఇక్కడ. ఇంతకుముందు సూసైడ్ అందరూ ఎవరైనా వచ్చి ఇక్కడ ఈ ప్లేస్లోనే సూసైడ్ చేసుకునే వాళ్ళంట. కొన్ని రో కొన్ని రోజుల క్రితము దాన్ని చూసారు కదా, కోతులు అసలు ఏ ఎట్లా ఉంటాయంటే కోతులు మన చేతిలో ఏదైనా ఉంటే అట్లాగే పెరుకొని వెళ్ళిపోతాయి. ఇదిగోండి అక్కడే సూసైడ్ ప్లేస్ అని మనుషులు ఉన్నారు కదా, అక్కడ అక్కడ ఉండేదంట ఇంతకుముందు. తర్వాత దాన్ని అందరూ వచ్చి అలా చేస్తున్నారని దాన్ని క్లోజ్ చేశారంట. మళ్ళీ ఈ మధ్య మళ్ళీ కొన్ని కొన్ని సంవత్సరాలు క్లోజ్ చేసి మళ్ళీ ఓపెన్ చేశారు అని చెప్పారండి మాకు. ఆ కోతులు ఏంటంటే మన చేతిలో ఏదైనా బ్యాగ్ కానీ మన చేతిలో ఏది ఉంటే అది అట్టే తీసుకొని వెళ్ళిపోతున్నాయి. నేనైతే కా కారు ఉంది కదా, కారులో ఏంటి ఏ ఏదో ప్యాకెట్ అరటి అరటి పండు మళ్ళీ లేసులు ఉంటాయి కదా, లేస్ ప్యాకెట్లు అవి పెట్టున్నాము. డోర్ తీసానో తీసామో లేదో వెంటనే కోతి దాంట్లోకి దూరేసి అరటి పండుల్ని ఆ లేస్ ప్యాకెట్లని రెండు ఎత్తుకొని వెళ్ళిపోయింది కోతి వచ్చి. అంత మనము ఆ కోతి రాగానే భయపడి మన చేతిలో ఏది ఉంటే అది ఎత్తి దానికి ఎత్తి దానికి ఇచ్చేస్తాం కదా. దానికి ఇచ్చేసి నువ్వు తినమ్మా మా జోలికి రావద్దు అనని మనం మనం ఈక తలకి అయ్యే పిక్కొని వెళ్ళిపోతూ ఉన్నాయి అక్కడ. చూసారు కదా, నేను కూడా ఒక కోతి మాదిరితో కోతి చేష్టాలన్నీ చేస్తుంటాను ఒక్కొక్కసారి. కో చూడండి, కొమ్మ పట్టుకొని ఎగిరేది, దూకేది, గెంతేది అవి కూడా అవి కూడా చేశాను అక్కడ. ఏ ఇక్కడ ఏంటంటే కొండ, ఇక్కడ రావాలంటే కొండల్లో అట్లాగా నడుచుకుంటూ రావాలి. చూడండి ఎట్ట ఎట్ట కోతి కోతి చేష్టాలన్నీ చేస్తున్నాను నేను కూడా. అక్కడ ఇక్కడికి ఇట్లాంటి దగ్గరకు వచ్చిన తర్వాత నేను కూడా ఒక కోతిలాగా చెప్తాను. చూడండి, డ్యాన్స్ కూడా వేసాను. నాకు రాదు, నాకు వచ్చింది అది ఒక్క స్టెప్ తప్ప ఇంకేం స్టెప్ రాదు. అదంతా మేఘాలే. ఇదేనండి సూసైడ్ పార్ట్. ఇక్కడ నుంచి దూకేసేవాళ్ళంట ఎప్పుడైనా ఎవరైనా, తర్వాత క్లోజ్ చేశారంట.
కోతి పనులే కదా ఇవన్నీ. గోడ మీద ఎక్కి కూర్చోవటం అంత అవసరమా? ఏమాత్రం కానీ ఒకరోజు జారానంటే టపక్కన పడిపోయానండి. ఏడో ఏడ ఏడో అట్లా తెల్లగా కనిపిస్తూ ఉంది కదా. మనం రియల్గా చూస్తే ఏంటంటే మేఘాలు మన పైన మన పైన పోతున్నట్టు, మన కాలు కాలు ట్రిప్పు వాటర్ ఫాల్స్ చూడాలన్న కోరిక అంతా పోయిందండి. కొండల్లో, వాగులు, గుట్టల్లో నడిపించి తీసుకొని పోయి ఈ ఈ నడిచి ఆడ పోయేటప్పటికి, ఆ వాటర్ ఫాల్స్కి పోయేటప్పటికి ఆ ఆ ఉత్సాహం అదంతా పోయిందండి. చాలా చాలా దూరం నడిపించారు ఈ వాటర్ ఫాల్స్ చూడడానికి. కాబట్టి ఇంకా వాటర్ ఫాల్స్ అనే మాటే అడగను నేను అని, అడగకూడదు అని ఫిక్స్ అయ్యాను. వాటర్ ఫాల్స్ కావాలంటే మన రాళ్ళల్లో గుట్టల్లో పోవాల్సిందే అనేది నాకు ఇప్పుడు అది చూసారు కదా, చెప్పులు లేవు, చెప్పులు తెగిపోయాయి అన్నమాట. నడుచుకుంటా వచ్చేటప్పటికే ఈ రాళ్ళల్లో ఈ కొండల్లో చెప్పులు లేకుండానే నడిచానండి. ఇది ఇంకో దగ్గరికి వచ్చాము. ఇక్కడైతే మనం మామూలుగా మునగొచ్చు, కానీ మాకు తెలియదు కదా మునగాలని చెప్పని మేమైతే మునగలేదులేండి. మామూలుగా ఇక్కడ మామూలుగానే వచ్చేసాము. అంటే మామూలుగా వాటర్ ఫాల్స్ అంటే ఇక్కడ ఏంటంటే కొండల్లో నుంచి వచ్చే వాటర్ ఫాల్స్ అలాగే ఉంటుందిలే అని అనుకున్నాము. కానీ ఇక్కడ మునిగేదానికి watching. Please subscribe my YouTube channel. Thank.